ఈ బ్రిడ్జి నుంచి నిన్న మధ్యాహ్నం అయితే 7.8% నీళ్ళు అయితే వచ్చినాయి. చూడండి కాలువ, ఈ కాలువలో పైకి వచ్చినాయి సగం కాలువ. అక్కడ సగం గడ్డ పైన తేమ ఉన్నది. పైకి పోయినాయి సగం గడ్డలకి, సగం గడ్డలోకి నీళ్ళు పోయినాయి చూడండి. ఇప్పుడైతే ఇప్పుడే తెల్లారితో 6 గంటల కాడ నుంచి కొంచెం తగ్గినాయి నీళ్ళు. నిన్న మధ్యాహ్నం అయితే ఫుల్గా వాన పడినప్పుడు ఒక గంట, 2-3 గంటలు నీళ్ళైతే ఆ గడ్డలో సగం గడ్డ వరకు ఈ పక్క ఆ పక్క కూడా నీళ్ళు పోతున్నాయి. ఈ కాలువ దాటేదానికి కాకుండా, కాలువ అయితే దాటేదానికి కాకుండా నిన్న మధ్యాహ్నం. ఈ రోజు అయితే తక్కువగా పోతున్నాయి కాబట్టి.